ఈ పిల్లగాళ్ళు రోజు మా ఇంటికి వచ్చి గేమ్ పెట్టవా అన్న, గేమ్ పెట్టవా అని అంటారు. ఇక పండుకొని ఇత్తలేరు, నిద్రపోని ఇత్తలేరు. తాపుకోలు తాపుకోలు వచ్చి నిద్ర జడగొట్టారు. ఇక గేమ్ పెడదామని ఇళ్ళకు చిన్నగా ఇలా పట్టుకొచ్చిన. లేదు, నన్నే ఇల్లు పట్టుకొచ్చిర్రు. ఇలా గేమ్ పెడుతున్నా ఇప్పుడు, చూసి ఆనందించండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. గేమ్ స్టార్ట్ చేద్దామా పిల్లలు? ఓకే, గేమ్ గురించి మీకు చెప్తున్నా ఇప్పుడు. సేమ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఈడ కూడా ఉన్నాయి. మీరు బరాబర్ లైన్ కొద్ది 5, 1, 2, 3, 4, 5, 6, 6 సీరియల్గా పెట్టాలి. సీరియల్ ఇక్కడ కూడా కనెక్ట్ అయిపోయినాయా? రెండు సేమ్ సేమ్ ఉంటే వాళ్ళు విన్నరు. అర్థమైందా? ఓకేనా? రెడీయా? ఓకే, ఫస్ట్ ఎవడు వస్తాడు? ఫస్ట్ లడ్డు గాడు వస్తుండు. తెలుసుగా గేమ్ గురించి. ఏం చేయాలి?
సేమ్ పెట్టాలి.
సేమ్ పెట్టాలి. ఎన్ని పెట్టాలి?
6.
6 పెట్టాలి. లైన్ ఇట్లా ఇట్లా అన్నా ఇట్లా అన్నా ఎట్లా అన్నా పెట్టు. 6 పెట్టాలి, ఇల్లా కలవాలి, అప్పుడు విన్ను. ఆగు, స్టార్ట్ చేయమన్నప్పుడు స్టార్ట్ చేయి. స్టార్ట్. ఇది 0 పాయింట్, ఒక్కడే కరెక్ట్ కాలే. ఓ స్టార్ట్. ఎన్ని కరెక్ట్ అయినాయి? 1, 1, 1, 2, 2 కరెక్ట్ అయినాయి. చెప్పండి. మళ్ళీ గేమ్ స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ నీ పేరేంద్రా?
Cherry.
Cherry. Cherry start. Cherry, నీ పాయింట్లు ఏంటంటే ఎన్ని వచ్చినాయి తెలుసా? ఒక్కడి గుర్రాలే. చెర్రీ 0 పాయింట్. చప్పట్లు కొట్టరి. కూర్చోరా. Nani, start the game. Nani బ్రహ్మాండంగా పెట్టిండు. స్కోర్ హైయెస్ట్ అవుతుంది అనుకుంటా. నాని స్కోరు 2. అటు తిరుగురి, ఇటు చూస్తే అమ్మలు గుమ్మలు పోషం పొక్కులే. అయ్యే నేను అటు తిరుగురా, అటు తిరుగు. నందు, స్టార్ట్ the game. నీ పాయింట్లు ఎన్ని వచ్చినాయి తెలుసా? 0. Start the game.
ఇప్పుడు లడ్డు స్కోర్ చెప్పాలా? చెప్తే భయపడతారు మళ్ళా, తెలుసా మీకు? Laddu score 0. Rithvik, start the game. Score ఎంత చెప్పాలా? 3. Let's go, start the game. Sweetie ఎంత వస్తాయి అనుకుంటున్నావు? Sweet score 2. Start the game. చప్పట్లు. దీన్ని స్కోర్ ఎంత అంటే దీని స్కోరు 3. Start the game. నీ పాయింట్లు 0. ఈ ఆటలో నెక్స్ట్ లెవెల్కి పోయేదానికి సిద్ధంగా ఉన్నారు ఎవరంటే రితిక్, డిన్ను. ఇప్పుడు రాబోతుంది రిత్విక్. అంతేనా? ఇంకేమైనా మార్చుకునేది ఉందా? ఇదే ఫైనల్గా గేమ్. ఏమన్నా మార్చుకునేది ఉంటే మార్చుకో. మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నా, ఏమన్నా మార్చుకునేది ఉంటే మార్చుకో, మంచిగా చెప్తున్నా. పెద్దోనివి మంచిగా గెలిచేది ఉంది, చూసుకో. నేను చెప్తున్నా అర్థం చేసుకో. అంతేనా? ఇంకేమైనా మార్చుతావా? ఫైనలా? రాసుకోవాలా? రాసుకోవాలా? రిత్విక్, నీ స్కోర్ ఎంత అంటే 0. Start the game. ఏమన్నా మార్చుకుంటావా? మార్చుకో. ఏమన్నా మార్చుకునేది ఉంటే నేను నిజం చెప్తా, నువ్వే విన్ అవుతావు.
మార్చుకో.
చెప్పేది నువ్వు మార్చుకోవా? లాస్ట్ ఫైనల్ అడుగుతున్నా, ఏమన్నా మార్చుకునేది ఉంటే మార్చుకో. నీ మంచిగా చెప్తున్నా, ఇక చెప్తే నువ్వు ఈ సైకిల్ గెలుస్తావు మంచిగా. చెప్పేది నువ్వు
మార్చుకో.
మార్చుకుంటావా? మార్చుకోవా?
మార్చుకో.
నువ్వు ఎంత ఆడుకుంటున్నారా మీరు?
ఇది గంత మంది గంత రకంగా చెప్తారు.
సరే సరే. 6.
ఆ? మార్చుకో ఒక్కసారి, ఫోన్ తీ, రాసుకో.
మార్చుకో. మార్చుకో. 6.
మార్చుకో ఒక్కసారి, ఛాన్స్ ఇస్తున్నా. వీళ్ళంతా జీరో అంటారు.
మార్చుకోను. మార్చుకోను.
డిన్ను స్కోరు 2, విన్నర్ డిన్ను. ఇంకేమన్నా games మీకు తెలిసిన ఏమన్నా ఉంటే ఆడిపియాలి ఇటువంటి అని కామెంట్ చేయరి, మేము అవి చేసే ప్రయత్నం చేస్తాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.